V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సమాజంలో చాలా పెద్ద సమస్య. కోర్టులో ఫ్యామిలీ కేసులు పెరిగిపోవడానికి, విడాకుల కేసులు పెరిగిపోవడానికి కారణమైన అతిపెద్ద సమస్య. అలాగే పెళ్లి కాని వాళ్ళకైనా సరే టీనేజ్ వయసు చివరిలోకి వచ్చిన కుర్రోళ్ళు కూడా పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ పిల్లలకు కూడా ఉన్న సమస్య అంగస్తంభన సమస్య. ఇది సమాజంలో ఎంత ఉందంటే ప్రతి ఇంట్లో దేవుడి పటం ఉంటుందో లేదు కానీ కనీసం ఇద్దరికన్నా ఆ సమస్య ఉంటుంది, నలుగురు ఉంటే. అందులో మిగతా వాళ్ళు చెప్పుకోకపోవచ్చు, కానీ చాలామందికి ఇది పూర్వం రోజుల్లో ఎలా ఉండేదంటే నలభై నలభై ఐదేళ్ళు దాటితే కొంచెం వాళ్ళకి ఈ సెక్స్ కోరికలు కానీ అంగస్తంభన కానీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు, పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళ పిల్లలకు కూడా ఆ సమస్య కనిపిస్తుంది. మా దగ్గర చాలామంది అట్లా ఫోన్లు చేస్తున్నారు, వస్తున్నారు, మెడిసిన్ స్టార్ట్ చేసాం. అయితే ఈ వయసు వాళ్ళకి అసలు రావాల్సిన అవసరం ఏంటి, ఎందుకు వస్తుంది? ఫస్ట్ థింగ్ ఏంటంటే లైఫ్ స్టైల్ డిజార్డర్. ఎయ్యి పడితే అవి తినటం, ఒంటికి పనికిరాని, ఒంటికి ఏమాత్రం బలం ఇవ్వని జంక్ ఫుడ్స్ తినటం. ఇవాళ అంతా చూడండి, గల్లీ గల్లీకి బిర్యానీ పాయింట్లు ఉంటాయి. బిర్యానీ తినటం తప్పు కాదు, మంచిదే, అది ఒక రకంగా ఆరోగ్యానికి మంచిదే. కానీ ఒక లిమిట్ ఉండాలి దేనికైనా. ఆయిల్ వెళ్తుంది కదా, దాంతోపాటు అది ఎంత ఎఫెక్ట్ చేస్తుంది, కారం వెళ్తుంది, ఉప్పు వెళ్తుంది, పైగా బయట వేసే సాల్ట్ అజినమోటో వేస్తారు, మోనోసోడియం గ్లూటనేట్ ఎంఎస్జి. ఇది హార్మోన్స్ని అప్ అండ్ డౌన్ చేసేస్తుంది. అలాగే శరీరంలో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఈవెన్ క్యాన్సర్లో కూడా అదే కొన్న కారణం అవుతుందని ఈ మధ్య చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి కెమికల్స్ కలిసిన ఫుడ్స్ బయట ఎక్కువగా తినటం వల్ల తిండి ఒంటికి పట్టదు. తింటారు, కడుపు నిండుతుంది, నేలకి రుచిగా ఉంటుంది, అది ఒంటికి ఏ ఏ విధమైన ఎనర్జీని ఇవ్వదు. అందుకనే వీటిని జంక్ అంటే చెత్త చెత్త అని అంటారు. కాబట్టి అసలు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో పెట్టాల్సింది ఫుడ్ అనే కూడా కాదు, పోర్ను సైట్లు చూడటం, హస్తప్రయోగం చేయటం. ప్రతి వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు కూడా సింగిల్ అయిపోయిన వాళ్ళు, లేకపోతే భార్య దూరంగా ఉన్నోళ్ళు, లేకపోతే భార్య దగ్గర ఫుల్ పర్ఫార్మెన్స్ చేసే బలం లేని వాళ్ళు కూడా ఏదో ఆ సాటిస్ఫాక్షన్ పొందుతున్నారు హస్తప్రయోగం చేసుకొని. మాకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కూడా ఇట్లా సమస్య చెప్తున్నారు. ఎందుకు వస్తుంది ఈ సమస్య అంటే హస్తప్రయోగం చేయటం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తెస్తుంది. అంగము మెత్తగా ఉండే లిప్స్ అంటే ఈ వజినా లిప్స్లో మెత్తగా స్మూత్గా ఆడాల్సిన ఒక పిస్టన్ లాంటిది అది. అది ఏమవుతుంది, చేయి పెట్టి హార్డ్గా టెన్షన్ మీద హస్తప్రయోగం చేయటం వల్ల నరాలు దెబ్బతింటున్నాయి. బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా అంగంలోకి సప్లై రాదు. వీడు పట్టుకొని పిసుకుతూ ఉంటాడు చేతితో గట్టిగా. సో ఆ సమస్య వల్ల అతనికి రక్త ప్రసరణ పూర్తిగా అవ్వదు, నరాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి. పైకి వెనక్కి గుద్దుటం వల్ల వాటి బేస్మెంట్ కూడా దెబ్బతింటుంది. ఆ బేస్మెంట్ కూడా వీక్ అవ్వడం వల్ల ఏం సమస్య వస్తుంది? అంగం స్తంభించదు, రక్త సరఫరా సరిగా ఉండదు ఫస్ట్ థింగ్. రెండోది స్తంభించదు. స్తంభించి నిలబడటానికి కావాల్సినంత బలం వాళ్ళ యొక్క బేస్మెంట్లో ఉండదు. ఇవన్నీ ఎందుకు తెచ్చుకుంటున్నారు? పోర్న్ సైట్లు చూడటం. ఇవాళ ప్రతి ఒక్కళ్ళ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ చేసుకోవడం, చూడటము, బాత్రూమ్కి వెళ్ళటం, లేకపోతే ఇంకా ఇట్లాంటి పనులు చేస్తున్నారు. అసలు దేన్ని దేనికి వాడాలి? మనం వాడాల్సింది అది అంగాన్ని యూరిన్ పోసుకోవడానికి లేదా భార్య కానీ ఏదో అమ్మాయి దగ్గర మాత్రమే వాడాలి. అంతేగాని చేత్తో కొట్టుకోకూడదు. దానివల్ల చాలా సమస్యలు ఉన్నాయి. అందువల్ల ఆ సమస్య ఫస్ట్ పోవాలంటే పోర్న్ సైట్లు చూడటం మానేయండి. వెంటనే దాంతోపాటు హస్తప్రయోగం చేయటం మానేయండి. యూరిన్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు తప్ప దాన్ని అంటుకోమాకండి. ఇలాంటి అలవాటు చేసుకుంటే చాలా వరకు మీకు ఈ వీక్నెస్ అనేది కంట్రోల్లో అయ్యేదానికి ఛాన్స్ ఉంది. దీంతోపాటు మీరు తీసుకునే ఫుడ్, ఆహారంలో, డైట్లో మంచి ఆకుకూరలు, కూరగాయలు, ఇట్లా న్యాచురల్ ఫుడ్స్ ఉండే విధంగా చూసుకోవాలి. అవి న్యాచురల్ ఫుడ్స్ అంటే ఏం చేస్తాయి? మనకు మంచి ఎనర్జీ ఇస్తాయి కాబట్టి నరాలు యాక్టివ్గా ఉంటాయి. బ్లడ్ మంచి బ్లడ్ ఉందంటే బ్లడ్ సర్క్యులేషన్ వల్ల ఆటోమేటిక్గా నర్వస్ సిస్టంలోకి న్యూట్రిషన్ వెళ్తుంది. ఆ న్యూట్రిషన్ ఉండటం వల్ల నరాల వ్యవస్థ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ నర్వస్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేయాలి అంటే మనం నోట్లో వేసే ఆహారం ఏదైతే ఉందో అది న్యూట్రిషన్స్ బాగా ఉండాలి. Fruits, dry fruits, milk, curd, అలాగే ఘీ, నెయ్యి, ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోండి. నర్వస్ సిస్టమ్ బాగుంటుంది. అలాగే కూరగాయలు మంచిగా తీసుకోండి. ఆకుకూరలు, కూరగాయలు, కాస్త బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవ్వాలి. ఇలాంటి బత్తాయి జ్యూస్ తాగొచ్చు, చెరుకు రసం తాగొచ్చు, కూల్ డ్రింక్స్ తాగొద్దు. వాటిలో ఏమీ ఉండదు, అవి కార్బోనేటెడ్ సోడాస్ అవి. సో అవి తీసుకోమాకండి. మంచి ఫుడ్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అయితే ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయి ఉంది కాబట్టి ఒక్క ఒక్కసారి మాత్రం ట్రీట్మెంట్ కోర్స్ చేయాలి. ఆ కోర్స్ చేస్తే మీకు తర్వాత మీరు దాన్ని కాపాడుకుంటూ ఉండొచ్చు. సో ఆ కోర్సు చేయాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు పూర్తి స్థాయిలో రిజల్ట్ ఇస్తాము. ఎంతో వేల మందికి చేసాం మేము. పిల్లలు కూడా పుట్టిన వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు కూడా. కాబట్టి ఆ సమస్య తగ్గిస్తాం. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఈ న్యూట్రిషన్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే పోర్న్ సైట్లు చూడటము, హెచ్పి హస్తప్రయోగం కొట్టడం లాంటివన్నీ మానేయండి. మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. డైట్ విషయంకి వస్తే ఈ హస్తప్రయోగం చేసుకునే కానీ లేదా అంగస్తంభన సమస్య ఉన్న వాళ్ళకి డైట్ అనేది చాలా మంచిగా ఉండాలి. న్యాచురల్ ఫుడ్లు ఎక్కువగా తీసుకోండి. దాంతోపాటు పాలు ఎక్కువగా వాడుకోండి, మంచి పాలు తీసుకొని వాడుకోండి, మీకు సమస్యలు తగ్గుతుంది. దీంతో పాటుగా మీరు ఎక్సర్సైజ్ అనేది కూడా ఒకటి తీసుకోవాలి. అది వాకింగ్ కావచ్చు, స్కిప్పింగ్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ మీరు శరీరానికి పని పెట్టాలి. ఒక గంట చెమటలు పట్టే విధంగా ఎక్సర్సైజ్ చేస్తే శరీరంలో ఉన్న బలహీనత, ఆ నరాల బలహీనత అనేది తగ్గుతుంది. ఎందుకంటే మీరు ఎక్సర్సైజ్ చేసినప్పుడు అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేసి మీరు తిన్న ఆహారం ఒంటికి పడుతుంది కాబట్టి నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. దాంతోపాటుగా మెడిసిన్ కూడా తీసుకోండి. ఈ రెండు కలిసినాయి అనుకోండి, డైట్ ప్లస్ మెడిసిన్, ఈ రెండు కలిసిందంటే మీ సమస్య తొందరగా తగ్గిపోతుంది. మీరు డైట్లో తీసుకోవాల్సిన న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి, జంక్ ఫుడ్స్ తీసుకోవద్దు. అలాగే నెయ్యి బాగా వాడుకోండి. కాకపోతే వీళ్ళకి వచ్చే సమస్యల్లో ఇంకొక సమస్య ఏంటంటే అంగస్తంభంతో పాటు ప్రిమేచ్యూర్ ఎజాక్యులేషన్, అంటే శీఘ్రస్ఖలనం. ఈ శీఘ్రస్ఖలనం అనేది చాలామందికి మగపొట్టకు పుట్టిన ప్రతి ఒక్కరికి ఇది అనుభవం ఉంటుంది. ఎందుకంటే ఆవేశం ఎక్కువైనా లేదు ఆత్రం ఎక్కువైనా కానీ త్వరగా కారిపోతుంది. అలాగే దానికి రీజన్ కూడా ఉంది. శీఘ్రస్ఖలనానికి రీజన్ ఒకటి టెన్షన్ పడటము, రెండోది తిన్న ఆహారం ఒంటికి పట్టి స్పెర్మ్ చిక్కగా రాకపోవటం. స్పెర్మ్ పల్చగా వచ్చి కరిగిపోయిన నెయ్యిలాగా, కరిగించిన నెయ్యిలాగా, నీళ్ళలాగా కారిపోతుందంటే తొందరగా పడిపోతుంది. వాళ్ళకి అంగస్తంభన చేసేలోపే పడిపోయే వాళ్ళు ఉన్నారు, చేసినాక రెండు స్ట్రోకులకే పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా తొందరగా అయిపోయి పార్ట్నర్ అసంతృప్తికి గురవుతున్నారు. చాలామంది ఇట్లాంటి కారణాల వల్ల విడాకులు కూడా పోతున్నారు, మనకు అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. సో ఈ సమస్యను పరిష్కరించుకోవడం మగవాళ్ళ చేతిలోనే ఉంది. మీరేం చేయాలి అంటే జంక్ ఫుడ్స్ మానేసి మంచి ఎక్సర్సైజు, ఆహారం మంచిది తీసుకుంటూ ఈ శీఘ్రస్ఖలనం సమస్య తగ్గడానికి, అలాగే స్పెర్మ్ కౌంట్, స్పెర్మ్ బాగా చిక్కగా రావాలి అంటే ఆ చిక్కదనం పెరిగిందంటే ఆటోమేటిక్గా ఎరక్షన్ కూడా బాగుంటుంది. శీఘ్రస్ఖలనం అవ్వకుండా ఉండాలంటే మీ బలం పెంచుకోవాలి. శరీరంలో నరాల వ్యవస్థలో బాగా స్ట్రెంగ్త్ వచ్చిందనుకోండి, శీఘ్రస్ఖలనం అనే సమస్య తగ్గిపోతుంది. అలాగే దీంతోపాటు శీఘ్రస్ఖలనంతో పాటు స్వప్నస్ఖలనం అని ఉంటుంది. స్వప్నస్ఖలనం అంటే నిద్రలో నిద్రపోతూ ఉంటారు, వీళ్ళకి ఏదో కళ్ళు వస్తాయి, లేదా ఏదో ఫీలింగ్ కలిగి, లేదు అటు ఇటు దొర్లుతూ బోర్లా పనుకుంటే ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల కానీ స్పెర్మ్ బయటకు వచ్చేస్తుంది. ఇది స్వప్నస్ఖలనం అంటారు. నిద్రలో పోతుంది కాబట్టి స్వప్నస్ఖలనం అంటారు. దీనికి కూడా కారణం నైంటీ ఫైవ్ పర్సెంట్ వీక్నెస్. మన శరీరంలో వీక్నెస్ ఉండటం వల్ల నర్వస్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్ ఉండదు. అలాగే స్పెర్మ్ అనేది చిక్కగా ఉండదు. చిక్కగా ఉంటే ఇట్లా లీక్ అయిపోవడం అనేది జరగదు. కాబట్టి స్వప్నస్ఖలనం సమస్య ఉన్నవాళ్ళు కూడా మంచి మూలికలు ఉన్నాయి ఆయుర్వేదంలో, అవి వాడుకుంటే మీకు పనికొస్తుంది. ఇప్పుడు మీకున్న ఈ అంగస్తంభన, స్వప్నస్ఖలనం, శీఘ్రస్ఖలనం ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు వాడాల్సిన మూలికలు చెప్తాను, నోట్ చేసుకోండి. అవేంటంటే మనకి ఆయుర్వేదంలో ఎప్పుడు రెగ్యులర్గా మీరు బయట కూడా వినేది ఏంటంటే అశ్వగంధ. ఈ అశ్వగంధ అనేది మనిషికి గుర్రానికి ఎంత శక్తి ఉంటుందో అలాంటి శక్తిని ఇస్తుందని ఒక అర్థం. అది అశ్వగంధ అనేది ఇమ్యూనిటీ కూడా బాగా పనిచేస్తుంది. ఎవరైతే అశ్వగంధ రెగ్యులర్గా వాడతారో వాళ్ళకి శీఘ్రస్ఖలనం సమస్య, అలాగే నర్వస్ సిస్టంలో ఉన్న బ్రేక్ డౌన్స్, నరాల బలహీనత అన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే ఎముకలకి కూడా ఇది కాల్షియం బాగా పట్టిస్తుంది కాబట్టి ఎముకలు కూడా దృఢంగా స్ట్రాంగ్గా ఉంటాయి. కాబట్టి అశ్వగంధ అనే మూలిక అనేది మొదటి స్థానంలో ఉంటుంది. దీనితో పాటు శతావరి, మనం చిన్నప్పుడు తినేవాళ్ళం పిల్లి పిసర్లతో గారెలని అవన్నీ తినేవాళ్ళం, చిట్టి గారెలు. ఈ పిల్లి పిసర్లు ఇప్పుడు బాగా బర్రెలకి పెడుతున్నారు, పశువులకి పెడుతున్నారు, పాలు బాగా రావాలి, మంచి బలంగా ఉండాలి అని చెప్పి. కాబట్టి ఈ శతావరి అనేది ఒక మూలిక. అలాగే శతావరి వేళ్ళు ఉంటాయి, ఎక్కువగా తెల్ల శతావరి వాడుతుంటారు. శతావరి వేళ్ళు చూర్ణం ఉంటుంది. అలాగే అతిమధురం, సఫేద్ ముస్లి, వీటితో పాటుగా మీరు ఇంకా ముఖ్యంగా వాడుకోవాల్సింది ఏంటంటే భస్మం ఒకటి ఉంటుంది, శిలాజిత్ భస్మం. ఇది భస్మ రూపంలో దొరుకుతుంది, లిక్విడ్ రూపంలో కూడా దొరుకుతుంది, నల్లగా ఉంటుంది. ఈ శిలాజిత్ కూడా మంచి శిలాజిత్ తీసుకోండి. పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద అమ్మేవి అవి తీసుకోవద్దు, అవి శిలాజిత్ కాదు, ముసాంబరం అంటారు దాన్ని. అశ్ అలోవెరా జ్యూస్లో సున్నం కలిపి ఉడకబెట్టి దాన్ని ఆ శిలాజిత్ అని అమ్ముతున్నారు. కల్తీ చూసుకోండి, మంచి శిలాజిత్ తీసుకోండి. ఇవ ఈ మూలికలన్నీ సమానంగా తీసుకొని అవన్నీ ఎంత ఉన్నాయో దాంట్లో టెన్ పర్సెంట్ శిలాజిత్ అనేదాన్ని కలుపుకొని బాగా గ్రైండ్ చేసుకొని ఉదయము సాయంత్రం ఒక అర స్పూను, హాఫ్ స్పూన్ మాత్రమే ఉదయం తిన్నాక రాత్రి తిన్నాక వేసుకొని నీళ్ళతో గోరువెచ్చటి పాలు తాగండి. మీకున్న ఈ శీఘ్రస్ఖలనము, స్వప్నస్ఖలనము, అంగస్తంభన సమస్యలు, అలాగే టైమింగ్ ప్రాబ్లం, చాలామంది ఎక్కువసేపు చేయలేరు. టైమింగ్ కూడా చాలా పెద్ద సమస్య. ఎందుకంటే వాళ్ళకి త్వరగా కారిపోవడం ఒక సమస్య, అంటే శీఘ్రస్ఖలనం. రెండోది వీళ్ళకి యాంగ్జైటీ అయిపోయి డ్రాప్ అయిపోయిన తర్వాత, ఒకసారి లీకేజ్ అయిపోయిన తర్వాత రెండోసారి రెడీ అవ్వలేరు వీళ్ళు. వీళ్ళకి ఉన్న కారణం ఏంటంటే వీక్నెస్. సెకండ్ టైం రౌండ్ మళ్ళీ రెండో రౌండ్కి రెడీ అవ్వాలంటే వీళ్ళ వల్ల కావట్లేదు. ఇప్పుడున్న సమస్యల్లా ఇదే ప్రాబ్లం. అందుకని నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకొని నేను చెప్పిన మూలికలు వాడుకోండి. అలాగే డైట్ కూడా మంచిగా తీసుకోండి. టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పది గంటలకల్లా పడుకోండి. రెండింటి దాకా ఒంటి గంట దాకా ఫోన్లు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు చూసుకుంటా కూర్చుంటే నిద్ర లేకపోవడం అనేది కూడా చాలా పెద్ద సమస్య. నిద్ర లేని వాళ్ళకి అంగస్తంభన సమస్యలు వస్తాయి. కాబట్టి ఆ నిద్ర మానుకోండి, నిద్ర కూడా బాగా ఉండేటట్టుగా చూసుకోండి.